ఓం శ్రీమాత్రే నమః. విజయవాడలో ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న కనకదుర్గమ్మ తల్లిని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నిత్యం భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఉంటారు. అయితే అమ్మవారు కొలువై ఉన్న ఈ కొండకి ఇంద్రకీలాద్రి అనే పేరు ఎలా వచ్చింది అనంటే, కృతయుగానికి పూర్వం కీలుడు అనే యక్షుడు అమ్మవారిని గురించి తపస్సు చేసి ప్రత్యక్షం చేసుకొని ఆమెను తన హృదయ స్థానంలో నిలిచి ఉండమని కోరాట. అమ్మవారు కీలుణ్ణి పర్వతంగా నిలబడమని, తాను కృతయుగంలో రాక్షస సంహారం చేసి తరువాత ఆ పర్వతం మీద నిలిచి ఉంటానని మాటిచ్చారట. కీలుడు కీలాద్రిగా మారి అమ్మవారి కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడట. ఇచ్చిన మాట ప్రకారం అమ్మవారు అసుర సంహారం చేసి మహిషాసుర మర్దిని రూపంలో కీలాద్రిపై వెలిసినట్లు శాసనాల ద్వారా తెలుస్తోంది. అమ్మవారిని సేవించుకోవడానికి ఇంద్రాది దేవతలు ఇక్కడకు తరచూ రావటం వల్ల కీలాద్రి ఇంద్రకీలాద్రిగా మారింది. అప్పటి నుంచి అమ్మ కొలువై ఉన్న కొండను ఇంద్రకీలాద్రిగా పిలుస్తారు. దేవి భాగవత ప్రకారం పాండవులలోని అర్జునుడు దుర్గమ్మ ఆలయాన్ని నిర్మించినట్లు తెలుస్తోంది. అర్జునుడు ఇంద్రకీలాద్రి దగ్గర తపస్సు చేసి పరమేశ్వరుని దగ్గర నుంచి పశుపతాస్త్రాన్ని పొందాడట. తాను చేసే యుద్ధంలో తనకి విజయం రావాలని ఈశ్వరుణ్ణి కోరాడట. అందుకే ఆ నగరానికి విజయవాడ అనే పేరు కూడా వచ్చింది. ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న ఈశ్వరుణ్ణి మల్లేశ్వర స్వామి అని అంటారు. స్వామికి ఆ పేరు ఎందుకు వచ్చింది అంటే, ఇంద్రాది దేవతలు అమ్మని సేవించుకోవటం తరువాత ఈశ్వరుణ్ణి మల్లెపూలతో సేవించేవారట. అందుకు అక్కడ కొలువై ఉన్న పరమేశ్వరుడికి మల్లేశ్వర స్వామి అనే పేరు వచ్చింది. ఓం నమః శివాయ.